Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కానీ జనాలందరూ ఏమంటారంటే కాంగ్రెస్ bjp తెలంగాణ రాష్ట్రంలో ఒకటైంది, రేవంత్ రెడ్డికి మోడీతో ఉన్న చొరవతో అందుకే చెరో 50 పంచుకున్నారు, brs ను తొక్కేసిర్రు అన్న వార్త ఒకటి వచ్చింది.
మరి ఇప్పుడు అంతెందుకు, సొంత పార్లమెంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓడిపోవాలి తన అభ్యర్థి అని కోరుకుంటారు ఎవడన్నా?
కోరుకో.
లేకపోతే అంత గట్టిగా అక్కడ అన్నిసార్లు అరుణమనే చెప్పింది, 12 సార్లు వచ్చిపోయిండు మా పార్లమెంటుకు అన్నాడు. ఒకవేళ bjpకి లొంగిపోయినంటే రేవంత్ రెడ్డి గారు అన్నిసార్లు ఎందుకు పోవాల్సి వస్తుండే? ఎందుకు మోడీతోనే అనుకూలంగా ఉండాల్సి వస్తుంది? కేవలం ఆయన రేవంత్ రెడ్డి గారు ముందే చెప్పారు, పెద్దన్న పాత్ర రాష్ట్ర ప్రధాని, దేశ ప్రధాని, రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు తమ్ముడు పాత్ర, నువ్వు ఇయ్యాల్సింది తమ్ముని వాటా తమ్మునికి ఇయ్యాలి అన్నగా నీ బాధ్యత అది అని చెప్పేసి ఆ రోజు ఆ పాత్ర వరకే చెప్పారు. ఆడి వరకే ఆయనతో మాకు రిలేషన్. మిగతా విషయాలలో పార్టీ పరంగా వస్తే మాకు ఇంకొక 10 సీట్లు కర్ణాటక తెలంగాణలో కలిపి వచ్చినాయి అనుకోండి, మేము ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వస్తుంటాం కదా. రేవంత్ రెడ్డి గారు ఆ స్థాయిలో కూడా ఉంటుండే కదా, ఎందుకు తను ఎందుకు తగ్గించుకోవాలనుకుంటాడు? రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో అధికారంలోకి వస్తుందని పూర్తి స్థాయిలో నమ్మినటువంటి వ్యక్తులలో ఆయన కూడా వన్ ఆఫ్ the ప్రథములలో ఆయన కూడా ఉంటాడు. అట్లా పార్టీలు వేరే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వాలకు వచ్చేవి తీసుకునాల్సినటువంటి రిలేషన్ వేరే ఉంటుంది. దానికోసం దీన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ అభివృద్ధిని ఆపాల్సినటువంటి అవసరం మా ముఖ్యమంత్రి గారికి లేదు.
ఓకే.
kcr కావాలని యాక్టింగ్ చేసి ఢిల్లీలో పోయి కలిసిండు వాళ్ళని, అమిత్ షాని మోదీని కలిసిండు గతంలో. కానీ తెలంగాణలో వస్తే ఇద్దరు కొట్లాడుకుంటుండ్రు.
ఎప్పుడు వైరం వచ్చిన తర్వాత కూడా
నేను చెప్పేది వినండి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో గల్లీలో కొట్లాడుతుండ్రు, ఢిల్లీలో పోయి దోస్తీ చేస్తుండ్రు. కానీ మేము గల్లీలో అదే మాట మాట్లాడినాం, ఢిల్లీలో కూడా అదే మాట్లాడినాం.
నిజంగా దోస్తీ చేసారా మేడం? నిజంగా దోస్తీ చేసారు? ఇక్కడ కొట్లాడతా.
చెయ్యకపోతే ఈరోజు మొన్న ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ముగ్గురు మంత్రులు రేవంత్ రెడ్డి గారికి పోయి ఢిల్లీలో ప్రధానమంత్రికి ఏం లేక ఇచ్చినో మీడియా ముంగలు వచ్చి చెప్పారు. గత 10 ఏళ్లలో మన గత ముఖ్యమంత్రి ఏనాడైనా గీ నా అభివృద్ధి కోసం కానీ గీ నిధుల కోసం కానీ ఇది అడుగుతున్నా అని ఆ నుంచి ప్రెస్ మీట్ పెట్టి ఏనాడన్నా చెప్పిండా? చెప్పండి నాకు. దాని లోపలనే అర్థం కాదా? తెలంగాణలో గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, అక్రమాలు, అబద్ధాల మాటలు, వాళ్ళిద్దరికి ఉన్నటువంటి సత్సంగ సంబంధాలు.
నిజంగా మరి అంతటి సంబంధాలు ఉంటే అసలు కవితను అరెస్టే చేయవద్దు కదా,
అవును, అరెస్ట్ చేసే కదా ఈరోజు తెలంగాణలో.
అసలు అరెస్ట్ చేయవద్దు కదా మరి నిజంగా సంబంధాలు ఉంటే.
ఎందుకు చేసిండు అంటే కాంగ్రెస్ పదే పదే ప్రజలు కాంగ్రెస్ రెండు ఒకటే మాట మాట్లాడుతున్నది ఏంటంటే కవితని అరెస్ట్ చేయకపోవటం లోపల ఆంతర్యం ఏంటి, ఎందుకు 2 సంవత్సరాలు ప్రొలాంగ్ చేసిండ్రు, రోజు ఎపిసోడులు ఎపిసోడులు నడిపించిండ్రు అనగా ఇమీడియట్గా ఎలక్షన్ కోడ్ రేపు వస్తే అయిపోతుందని ఈరోజు
ఇప్పుడు కేవలం కాంగ్రెస్ కా అట్లా అంటున్నందుకే కవితను అరెస్ట్ చేసిరంటారా ఏంది?
ప్రజలు, నేను రెండు చెప్పిన మీరు వినలేదు, ప్రజలు నిలదీస్తున్నారు. అంతెందుకు ఈరోజు గెలిచినటువంటి కొండా విశ్వేశ్వర రెడ్డిని ఆ రోజు మీడియా ముంగలు వచ్చి చెప్పాడు, కవితను అరెస్ట్ చేయకపోవటం వల్ల ప్రజల లోపల విశ్వాసం పోయింది bjp మీద, brs bjp ఒకటే అని జనాలు మాట్లాడుకుంటారు, అది వాస్తవమేమో అనిపిస్తున్నది ఉన్నటువంటి పరిస్థితుల్ని చూస్తుంటే అని చాలా రాజేందర్, కొండా విశ్వేశ్వర రెడ్డి, ఇంకా చాలా మంది నాయకులు కూడా, దిలీప్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చినటువంటి నాయకులు, అట్లా చెప్పి బయటకు వచ్చినటువంటి కొంతమంది అయితే అందుండే మాట్లాడినటువంటి వ్యక్తులు.
విశ్వేశ్వరరెడ్డి.
ఎవరైనా తన పార్టీలో ఉండి తన పార్టీ ఈ విధంగా అని చెప్పింది అని అంటే అవతలోని కన్నా ఆ పార్టీనే చెప్పిందంటే ఏది నిజమవుతుంది నాకు చెప్పండి. అది కూడా నమ్మకపోతే నేనేం చేయలేను. ఇంకా
అంటే అట్లా ప్రొజెక్ట్ కావద్దని చెప్పేసి కేవలం కవితను అరెస్ట్ చేసింది అంటారు వాళ్ళిద్దరు ఒకటే అని.
అందరూ అంటారు కదా పదే పదే, మరి కవితను అరెస్ట్ చేయకపోవటం లోపల కారణం ఏంది అని అన్నందుకు ఇక అరెస్ట్ చేస్తే అయిపోతుంది ఓ పని అని చెప్పి kcr తో ముచ్చట చేసుకొని, అరే బాబు రేపు పొద్దున కేంద్రంలో వస్తే ఈ నుంచి పోతే ఏంది మా చేతిలోనే ఉంటుంది కదా, రేపు కేంద్రంలో వస్తే నీ బిడ్డని అన్నాడు కదా kcr, నా బిడ్డని పూలలో పెట్టి తీసుకొస్తా, కడిగిన ముత్యం లెక్క తీసుకొస్తాను.
కడిగిన ముత్యం లెక్క తీసుకొస్తా బయటికి అన్నారు.
ఇప్పుడు bjp కేంద్రంలో ముక్కు పడితే ప్రాణం పోయేటట్లు ఎట్లాగో అధికారంలోకి వచ్చింది. ఆ అధికార దుర్వినియోగం చేసుకుంటారా, అధికార బలంతో కవితని విడిపిస్తారా, చూద్దాం రాబోయే కాలంలో.
ఓకే సరే మేడం, చూద్దాం. అయితే ఒక అంశం ఇందాక నుంచి అలా అడుగుదాం అనుకుంటున్నా, మీరే మాట్లాడుతా మాట్లాడుతా సందర్భంలో ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు ఇన్ కేస్ ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే సెంట్రల్లో రేవంత్ రెడ్డి గారికి ఇంకా భవిష్యత్తు మంచిగా ఉంటే అన్నట్టు ఒక మాట చెప్పారు కదా, మంచిగా ఉంటుంది అన్నారు కదా.
మంచిగా ఉంటుంటే అనలే, మంచిగా ఉంటుంది. ఎస్, బలం ఉండదా కేంద్రం నుంచి తెలంగాణ ప్రజలు
అసలు మీ అధిష్టానం అంటే ఇప్పుడు మీరున్న కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారం లేనప్పుడే రేవంత్ రెడ్డి గారికి విలువనిస్తలేదు, ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తుందా?
ఇస్తలేరా? ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పారు మీకు?
కళ్ళారా చూస్తున్నాం కదా మేడం అంతా.
ఏడా నువ్వు పోయి చూసి వచ్చినావు ఏసీసీలో ఏమనిపించింది?
ఢిల్లీలో చూస్తున్నప్పుడు వాళ్ళందరూ తినుకుంటూ టేబుల్ వేసుకొని కూర్చుంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారిని సోనియా గాంధీ గారు వెనకాల నిలబెట్టి మరీ ఫోటో దిగిర్రు.
ఎప్పుడమ్మా ఏ వెనకాల నిలబెట్టిన?
మొన్న ఎంపీలు అందరు గెలిచిన తర్వాత పోయి ఢిల్లీలో కలిసి వస్తే
అదే ఫస్ట్ ఇది ముఖ్యమంత్రి గారు మీటింగ్ కాదు, అది ఎంపీలకి డిన్నర్ ప్రొవైడ్ చేసిండు అక్కడ.
ఎంపీల మీటింగ్ అయ్యుండొచ్చు మేడం, బట్ రేవంత్ రెడ్డి గారు మాత్రం మన ముఖ్యమంత్రే కదా.
ఎంపీలలో మీరు అన్నారు మీటింగ్ కాదు, అది మీటింగ్ కాదు, డిన్నర్లో అది డిన్నర్లో ఓన్లీ 103 మంది ఎంపీలని భోజనాలకు పిలిచిండ్రు.
డిన్నర్ అయినా సరే ఆ డిన్నర్లోనే
అందులో భాగంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానం ఉంది. అంటే పక్కన కూర్చోబెట్టుకుంటేనే ప్రేమ ఉన్నట్లే, వెనకకు నిలబడితే ప్రేమ లేనట్లనా?
విలువ తగ్గిపోదా మేడం? మీరు ఆలోచించండి.
అంతకాదు. ఆ రోజు ఉదయం నేను అక్కడనే ఉన్నా, నేను ఢిల్లీలోనే ఉన్నా ఆ రోజు.
రేవంత్ రెడ్డి గారు వెనక నిలబడితే మేడం, రేవంత్ రెడ్డి గారు వెనక నిలబడితే ఇబ్బంది ఏముండదు మేడం, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెనక నిలబడితే మాత్రం ఇబ్బంది ఉంటుంది.
హలో హలో, అఫ్ కోర్స్ వినండి, అఫ్ కోర్స్ వినండి, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. నేను ఆ రోజు ఢిల్లీలోనే ఉన్నా. నేను చెప్తున్నా, ఉదయం ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీతో పర్సనల్గా వెళ్ళి డిస్కషన్ చేసుకొని కూడా వచ్చాను. అట్లా ఆయనకు అసలు అపాయింట్మెంటే లేదు, మాట్లాడుతూనే లేరు అని అంటే అది వేరే విషయము. అది ప్రోగ్రామ్ is MPs dinner.
ఇదేదో ఆహ్వానించి అవమానించినట్టు లేదా మేడం?
అవమానించినట్టు ఎందుకైతుంది?
నిలబెట్టి అట్లా ఫోటోలు దిగితే తెలంగాణ ప్రజలందరూ కూడా ఏమనిపిస్తుంది?
ఏమవుతుంది? ఎందుకేమనుకుంటారు?
ఎందుకు అనుకోరు?
వాళ్ళు లోక్సభ మెంబర్లు
గతంలో ఎవరైనా kcr పక్కన నిలబడితే, kcr వెనకాల నిలబడితే, kcr కాళ్ళు మొక్కితే దొర కాళ్ళు మొక్కిపించుకుంటుండు, దొర వెనకాల నిలబెట్టుకుంటుండు, ఈ రకంగా మరి ఇప్పుడు సోనియా గాంధీ వెనక రేవంత్ రెడ్డి గారు నిలబడితే మాత్రం ఇది మాత్రం
ఇప్పటికి కూడా మొక్కుతున్నారు. నిన్న మోదీకి మొక్కలేదా? సోనియా గాంధీ వెనకాల నిలబడితే తప్ప అంటే సోనియా గాంధీ కన్నా ముంగల్ నిలబడాలి రేవంత్ రెడ్డి
కాదా? పక్కన కూర్చోబెట్టుకోవచ్చు కదా మేడం, ముఖ్యమంత్రి కదా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా.
తప్పేమున్నది? అది క్యాజువల్ ఫోటో, అది ఏదో దానికోసం ఏదో రేవంత్ రెడ్డి గారిని వెలేసిన ఫోటో కాదు, అది క్యాజువల్ ఫోటో. అక్కడ ఉన్న వాళ్ళందరూ సడన్ గా గ్యాదర్ అయ్యి నేను
రేవంత్ రెడ్డి గారు ఉంటే క్యాజువల్ ఫోటో అవుతుండే మేడం, బట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా.
నేనేమంటున్నా, అక్కడ ఉన్న వాళ్ళు కూడా పక్కన ఉన్న వాళ్ళు అందరూ అఫీషియలే బాబు, వాళ్ళందరూ అన్అఫీషియల్ కాదు. 100 మంది ఎంపీలు అక్కడ దేశాన్ని రిప్రజెంటేటివ్ చేసేటటువంటి ఎంపీలు, బలమైనటువంటి మెజార్టీతో గెలిచినటువంటి అంత పెద్ద ఈరోజు ఈవీఎంలను అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని, ఈడీని అడ్డం పెట్టుకొని, సిబిఐని అడ్డం పెట్టుకొని, ఈసీని అడ్డం పెట్టుకొని వ్యవస్థను నడిపిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం మీద కొట్లాడి గెలిచినటువంటి 103 మంది ఎంపీలు ఉన్నారు. ఈరోజు లోక్సభలో ఉండేటటువంటి దేశ చరిత్రని రాసేటటువంటి వాళ్ళు అక్కడ ఎంపీలు. వాళ్ళేం చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కాదు, సహచరులు అయ్యి ఉండొచ్చు కానీ ఎవరు కూడా చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కాదు, అందరూ పెద్దవాళ్ళే. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, అఫ్ కోర్స్ నేను ఒప్పుకుంటా మీరు అన్న మాటకి, కానీ అప్పుడు సడన్ గా మీరు చూసినారా ఏమన్నా లోపల రేవంత్ రెడ్డి గారిని పక్కకు పంపించేసి మిగతా వాళ్ళని ఇటు
ఏది కనిపిస్తే అదే అంటారు కదా మేడం,
ఫోటో కనిపడి రేవంత్ రెడ్డి గారిని బయట పక్కకు
ఏది కనిపిస్తే అదే అంటారు కదా, మేము పక్కకు నెట్టేస్తారని అంటలేము.
అవును, మరి kcr గతంలో సోనియా గాంధీ కాళ్ళు మొక్కినటువంటి సంఘటనలు కూడా గుర్తు చేసుకోవాలి మీరు. సోనియా గాంధీ కాళ్ళు మొక్కి నీ కాళ్ళ దగ్గర పడుంటా బాంచన్ నేను అని చెప్పి kcr కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ తడిగుడ్డతో గొంతు కోసినటువంటి విషయాలు అవన్నీ గుర్తు చేసుకోవాలి. అట్లా మా పార్టీలో ఎక్కువ తక్కువ సోనియా గాంధీ పక్కన నిలబడి ఫోటో తీస్తేనే, ఓన్లీ ఫోటో కోసం ఫోటో నిలబడితేనే ఆయన ఇమేజ్ పెరుగుతుంది అని అంటే కొన్ని లక్షల ఫోటోలు ఉన్నాయి. సోనియా గాంధీ పక్కన ఇండివిజువల్గా పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీతోని వాళ్ళు వాళ్ళ బిడ్డ, అల్లుడు, కొడుకు, సారీ మనవడు అందరూ సోనియా గాంధీని పర్సనల్గా కలిసినటువంటి కొన్ని వేల ఫోటోలు ఉండుంటాయి. దానికి అది ముఖ్యమంత్రి స్థాయిలో గడిచిండ్రు, ఎంపీ స్థాయిలో గడిచిండ్రు, తెలంగాణ పిసిసి స్థాయిలోనే. రేవంత్ రెడ్డికి పర్సనల్ అంటూ అక్కడ ఉండదు. అయితే పార్టీ పని లేకపోతే ప్రభుత్వం పని మాట్లాడడానికి మాత్రమే వెళ్తారు.